Hi everyone, I'm Madhavi Reddy. Welcome to my channel. So ఈ అప్డేట్ మనకి R B I monetary policy committee highlights గురించి చేస్తున్నాం అండి. So so R B I has clearly stated rate cuts అనేవి ఉండకపోవచ్చు. సో ఈ మానిటరీ సిస్టమ్ అంతా కూడా, ఈ మానిటరీ కమిటీ కూడా మనకి బ్యాంక్ రేట్స్ ఎలా ఉండాలి అంటే రెపో రేట్ ఎలా ఉంటుంది, సో దాన్ని బట్టి మన బ్యాంక్ రేట్స్ మారుతూ ఉంటాయి. సో నో రిలీఫ్ అండి. సో లోన్ రేట్స్ కానీ లేకపోతే మన ఈఎంఐస్ కూడా తగ్గే అవకాశం అయితే ఫ్యూ నియర్ టర్మ్లో అయితే కనిపించడం లేదు. So they have stated that we're not in rush into rate cuts, అంటే బ్యాంక్ రేట్ అంటే రెపో రేట్ కట్ అనేది చేస్తాము అని అనుకోవడం లేదు. సో అంటిల్ ఇన్ఫ్లేషన్ అనేది ఇప్పుడు మనకి ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది. సో అది ఫోర్ పర్సెంట్ వరకు వచ్చేంత వరకు ఈ రేట్ కట్ అనేది జరగకపోవచ్చు అనేది క్లియర్గా చెప్పారు. దానివల్ల ఈరోజు మన మార్కెట్స్ కొంచెం నెగిటివ్గా దానికి రియాక్ట్ అయ్యాయండి. Almost one eighty points in Nifty and six thirty points in Sensex తగ్గింది. సో అలా బట్ మన డాలర్ అగేనెస్ట్ రూపీ అయితే కొంచెం స్ట్రాంగ్గానే ట్రేడ్ అవుతుందండి. బాండ్ రేట్స్ అయితే ఫ్లాట్గా ఉన్నాయి after this announcement announcement. So key rates మనం చూసుకున్నట్లయితే repo rate six point five percent which is unchanged. అలానే మనకి C R R four point five percent అంటే cash reserve ratio four point five percent ఉంది. అండ్ ఎస్ఎల్ఆర్ ఎయిటీన్ పర్సెంట్ ఉంది, that is statutory liquidity ratio, అది కూడా kept unchanged. And bank rates at six point seven five percent which is unchanged. So ఇలా ఈ అన్చేంజ్డ్ స్టాన్స్ అనేది ఆల్మోస్ట్ సిక్స్త్ టైం మనకు కంటిన్యూస్గా ఈ ఇంట్రెస్ట్ రేట్స్ని అన్చేంజ్డ్గానే ఉంచుతున్నారండి. Maybe long pause. So this is one information. And apart from on uh, the current issue uh, which is on Paytm, Paytm మీద వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు this is not deficiency on the regulatory part, ఇది ఓన్లీ కంప్లయన్స్ పార్ట్లోనే ఉంది. సో వీళ్ళ అంటే ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో they have got ample time till February twenty ninth వరకు టైం ఇచ్చాం. So they can take a call FASTag విషయంలో కానీ ఎక్కడైనా వాళ్ళు నెక్స్ట్ దానికి షిఫ్ట్ అయిపోతారా, లేదు అంటే వాలెట్ నుంచి వాళ్ళు వేరే వాలెట్స్ లైక్ జీపే అండ్ ఇలాంటి ఇలాంటి అదర్ వాలెట్స్కి షిఫ్ట్ అవుతారో, so let them take a call and take a decision, వాళ్ళకి కొంత టైం ఇచ్చాము అని చెప్పారు. So this is entirely on compliance basis. They have kept restrictions and supervisory restrictions on Paytm bank మీద మేము పెట్టామని చెప్పారు. So this is another update. So important update ఏంటంటే మనకి G D P growth they have kept it seven percent అండి, which is very good number we can say. G D P that we can easily achieve at seven percent growth అయితే మనం అచీవ్ చేయొచ్చు అని చెప్పారు. And inflation they wanted to keep it very much in control, up to four percent వరకు తీసుకురావాలనేది వాళ్ళ projections. And these are all good projections అండి. Balancing between inflation, liquidity, growth, వీటన్నిటిని కన్సర్న్స్ని పెట్టి బ్యాలెన్స్డ్గా ఉందని చెప్పొచ్చు.